ఇంట్లో వినాయకుని విగ్రహం పెట్టుకుంటున్నారా? అయితే ముందుగా ఈ విషయాలు తెలుసుకోండి. వినాయక నవరాత్రులకు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. ప్రజలు భారీ మండపాలు, సెట్టింగులను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడున వినాయక చతుర్థిని నిర్వహించనున్నారు. ఇకపోతే మన హిందూ మతంలో గణేశునికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గణపతి మనందరికీ ఆది దేవుడు. ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణపతిని పూజించడం తప్పనిసరి. అయితే వినాయక చవితి వేళ వాస్తుశాస్త్రం ప్రకారం గణపతిని ఇంట్లో ఏ దిశగా పెట్టుకోవాలి? వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్యం వైపు ఉంచడం మంచిది. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తాయి. వాస్తు ప్రకారం వినాయకుడి విగ్రహాన్ని పశ్చిమం, దక్షిణ దిశలో అసలు ఉంచకూడదు. ఇలా చేస్తే ఆర్థిక ప్రవాహానికి ఆటంకం కలుగుతుంది. వినాయకుడి విగ్రహాన్ని తూర్పు వైపు చూసేలా పెట్టండి. ఇలా చేయడం వల్ల సానుకూలత పెరుగుతుంది, పాజిటివిటీ పెరుగుతుంది. వినాయకుడి విగ్రహం వెనుక భాగాన్ని గోడకు ఆనించి ఉంచండి. ఇలా చేయడం వల్ల స్థిరత్వం పెరుగుతుంది. తొండం కుడివైపునకు తిరిగి ఉన్న తొండం గల వినాయకుడిని సిద్ధి వినాయకుడిగా పిలుస్తారు. కానీ చాలా వరకు ఇంట్లో ఎడమవైపు తిరిగి ఉన్న విగ్రహం ఉంచాలి. దీనివల్ల ఇంట్లో ప్రశాంతత, శ్రేయస్సు కలుగుతాయి. కుడివైపు తొండం తిరిగి ఉన్న విగ్రహం ప్రతిష్టా విధానం, పూజా విధానానికి ప్రత్యేక నియమాలు ఉంటాయి. పూజ గదిలో వినాయకుడి విగ్రహం ఉండేటట్టు చూసుకోవాలి. పూజ గదిలో వినాయకుడి విగ్రహం ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఈ విధంగా వినాయకుని అనుగ్రహం కలుగుతుంది. విగ్రహం ఎప్పుడూ మరీ పెద్దదిగా లేదా చిన్నదిగా ఉండకూడదు. మధ్యస్థమైన విగ్రహాన్ని ఇంట్లో పెట్టడం మంచిది. ప్రతిరోజు వినాయకుడి ముందు దీపం వెలిగించండి. ఇది సానుకూల శక్తిని తీసుకువస్తుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. వినాయకుడి విగ్రహాన్ని పెట్టేటప్పుడు లక్ష్మీదేవితో పాటు ఉండేటట్లు చూసుకోండి. అలా చేయడం వల్ల ధనం, ఐశ్వర్యం కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.